మనసుకు దగ్గర ఉండేది కార్యకర్తలే అధినేత ఒక అంజిరెడ్డి తాత ఒక మంజుల ఒక తోట చంద్రయ నాకు స్ఫూర్తి ఆనాడు పొంగనూరు నియోజకవర్గంలో అంజిరెడ్డి తాత స్థానిక సంస్థ ఎన్నికల్లో నామినేషన్ వేసేదానికి వెళ్తే ఆనాటి పాలకులు అడ్డం తిరిగారు తొడగొట్టి మీసాలు మిలేసి రండి నేను నామినేషన్ వేసి చూపిస్తానని చెప్పారు ఆ మన అంజిరెడ్డి తాత బూత్ లో రిగ్గింగ్ జరుగుతుందని బూత్కి వెళ్ళి కూర్చుంది మంజుల ఏకంగా మంజుల గారు ఉంటే బూత్ రిగ్గింగ్ జరగదని ఆమె పైన దాడి చేశారు రక్తం గారుతున్నా భయపడలేదు చివరి ఓటు పడే వరకు ఈవీఎం బాక్స్ కి తాళం వేసే వరకు ఆ బూత్ లో నిలబడింది మన అక్క మంజుల ఇంకా తోత చంద్రే గారి గురించి ఎంత చెప్పినా తక్కువే మనందరం చూసాం నడి వీధిలో ఆనాటి పాలకులు తరిమి తరిమి కొట్టారు ఏకంగా డివైడర్ పైన పెట్టి కత్తిని గొంతుకు పెట్టారు ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలు పోగొట్టుకున్నాడు తోట రోజు నేను ఈ సభాముఖంగా గర్వంగా చెప్తున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా జరిగి ఎప్పుడు జరిగిన విధంగా తోట చంద్ర కొడుక్కు కూడా ఈ రోజు మన ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చింది అందుకే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మన అధినేత ఈ రోజు మేమందరం ఈ వేదికమైన నుంచినామంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్త చెమట ఆనాడు చంద్రబాబు గారు ఒక్క పిలిపిస్తే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేశారు నేను ఆనాడు నియోజకవర్గానికి వచ్చి మాట్లాడే శంకరామం చేయాలి ప్రతి గడప తొక్కాలంటే మీరందరూ తొక్కారు అందుకే కార్యకర్తలు అందరూ చెప్తున్నా నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు ప్రజలు చుట్టూ తిరగండి మిమ్మలెత్తుకుంటా ఎత్తుక్కుంటా వస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ బలం బలగం దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా కోటి మంది సభ్యత్వం కోటి మంది కుటుంబ సభ్యులు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తలకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ నేను అనేక సార్లు చెప్పా రెండు వేల నాలుగులో ఆనాటి కాంగ్రెస్ పాలకులు అనంతపూర్ జిల్లాలో ఒక్కొక్క కార్యకర్తను చంపేస్తున్నారు అది చూసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పిల్లలు ఫ్యాక్షన్